Fire brand గా పేరు పొందిన క్రికెట్ ఆటగాళ్లలో Gautam Gambhir ఒకడు. తన అభిప్రాయాలను కుండ బద్దలు కొట్టినట్లు చెప్పడంలో ఆయనకు ఆయనే సాటి. అలాంటి Gautam Gambhir IPL లో భారత కెప్టెన్ Virat Kohli నాయకత్వ లక్షణాలపై ఘాటు వ్యాఖ్యలు చేశాడు. రాయల్ ఛాలెంజర్స్ జట్టు చూడడానికి చాలా బలంగా ఉంది, కానీ ఇప్పటి వరకు టైటిల్ని ఒక్కసారి కూడా గెలుచుకోలేదు. చాలా మంది Virat Kohli తెలివైన కెప్టెన్ అని భావిస్తుంటారు. నేను మాత్రం కోహ్లీ తెలివైన కెప్టెన్ అని అనుకోవడం లేదు, అలా అస్సలు భావించడం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు IPL లో ఎన్నో మ్యాచ్లకు రాయల్ ఛాలెంజర్స్ తరపున సారథ్యం వహించిన కోహ్లీ ఒక్కసారి కూడా ఆ జట్టు తరపున టైటిల్ని గెలిపించలేకపోయాడు. అందుకు కారణం కెప్టెన్గా కోహ్లీ తీసుకున్న తప్పుడు నిర్ణయాలే అని నేను భావిస్తున్నాను. అసలు కోహ్లీని కెప్టెన్గా ఉంచడమే ఎక్కువ. అలాంటిది కోహ్లీని ధోని, రోహిత్ శర్మ కెప్టెన్సీలతో పోల్చడం చాలా విడ్డూరంగా ఉంది. ధోని, రోహిత్ శర్మలు కెప్టెన్లుగా IPL లో మూడుసార్లు టైటిల్ని సాధించారు. కాబట్టి వీరిద్దరితో కోహ్లీని పోల్చడం ఆపేస్తే మంచిది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు Gautam Gambhir. కోహ్లీ నాయకత్వ లక్షణాలపై గంభీర్ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. సామాజిక మాధ్యమాల్లో విపరీతమైన చర్చ కూడా నడుస్తోంది. మరి గంభీర్ వ్యాఖ్యలపై కోహ్లీ ఎలా స్పందిస్తాడు అనే విషయం ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.